Kiran TV ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు అద్దంకిలో ఉన్నాము. అద్దంకి నియోజకవర్గంలో Shri Vinayaka vet pet veterinary medical షాప్లో ఉన్నాము. మనతో పాటు షాప్ ఓనర్ కూడా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. సార్ని అడిగి మన ప్రోడక్ట్లు dr jeevamithra రైతులు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అద్భుతమైన రిజల్ట్ చూస్తున్నారు. అద్దంకిలో ఎక్స్క్లూజివ్గా మనం శ్రీ వినాయక వెట్ పెట్ ఫామ్లోనే ఇస్తున్నాము. దీని గురించి సారు ఎలా రైతులు వాళ్ళ అవగాహన ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఇచ్చేస్తున్నారని సార్ని అడిగి కనుక్కుందాం. వాళ్ళ సంతోషం ఎలా ఉంది సార్? ఇది రైతులు చాలామంది వాడుతున్నారు, వాళ్ళ రిజల్ట్ ఉందని చెప్తున్నారు సార్ మన దగ్గర.
అవును సార్. అవును సార్, బాగానే రిజల్ట్స్ ఉంది అంటున్నారు సార్. ఇవి పెట్టినందువల్ల మేత బాగా మేస్తుంది అంటున్నారు. డీవార్మింగ్ చేసిన తర్వాత జీవమిత్ర ఈ మందునే కంటిన్యూ చేస్తున్నారు.
Doctor Jeevamitra.
Doctor జీవమిత్రనే కంటిన్యూ చేస్తున్నారు సార్. ఇంకా వేరే ఏ మందులు వాడట్లేదు.
Okay sir,
ఇవి వాడినందువల్ల చాలా బాగా గొర్రెలు కూడా బాగా షైనింగ్, బాగా బరువు వస్తున్నాయని చెప్తున్నారు సార్.
బరువు వస్తుంది. dr jeevamithra రైతులు డైరెక్ట్ వచ్చి అడుగుతున్నారా సార్ షాప్లో?
అవును సార్, డైరెక్ట్గానే వాళ్ళే వస్తున్నారు సార్. యూట్యూబ్ వాటిలో నెంబర్లు చూసి వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు సార్.
అంటే ఇప్పుడు రైతులు తీసుకున్న తర్వాత మళ్ళీ రిపీట్ కూడా మళ్ళీ నెల కూడా వచ్చి తీసుకుంటున్నారా?
రిపీట్ వస్తున్నారు సార్ కొంతమంది. ఈ పొటేల్ ఫార్మ్స్ వాళ్ళు అయితే రిపీట్ వస్తున్నారు సార్.
రిపీట్ వస్తున్నారు.
ఈ గొర్రెల వాళ్ళు అయితేనేమో వాళ్ళు ఎక్కువ ఉంటున్నందువల్ల వాళ్ళు కొంచెం డల్గా ఉన్న గొర్రెలకే పెట్టుకుంటున్నారు సార్.
డల్గా ఉండదు మామూలుగా అయితే వాళ్ళకు మీరు అవగాహన చేయొచ్చు సార్.
డల్గా ఉన్న.
అన్నిటికీ పెట్టుకుంటే తొందరగా బరువు వచ్చి వ్యాధుల బారిన కూడా పడకుండా తొందరగా అమ్ముకోవచ్చు సార్.
అవును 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 సార్.
మన షాప్కి వచ్చి రైతులు అంటే యూట్యూబ్లో చూసి వచ్చి అడుగుతున్నారా?
అవును సార్, యూట్యూబ్లో చూసి వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు సార్. మేము హైదరాబాద్లో ఉన్న కిరణ్ సార్ దగ్గర నుంచి మేము డీలర్షిప్ తీసుకొని అక్కడి నుంచి తెప్పించి మేము ఇక్కడ రైతులకు ఇస్తున్నాం sir.
Okay okay sir.
Sir
Sir మన షాప్ ఎంతకాలం సార్ ఇది పెట్టింది
ఇది ఇప్పుడు 3 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 4వ సంవత్సరం రన్నింగ్లో ఉంది సార్.
రన్నింగ్లో?
రన్నింగ్లో ఉంది సార్.
అద్దంకిలో ఎన్ని మండలాలు ఉన్నాయి సార్ ఇక్కడ మొత్తం? దీనికి 5 మండలాలు.
5 మండలాలు ఉంటాయి సార్. దర్శి దగ్గరే ఉంటుంది సార్, ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే. చుట్టుపక్కల మాత్రం పొట్టేల్ ఫార్మ్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి.
ఉన్నాయి సార్, ఎక్కువగానే ఉన్నాయి
Okay sir. Doctor Jeevamitra మీకు అద్దంకిలో ఎక్స్క్లూజివ్గా శ్రీ వినాయక వెట్పెట్ ఫామ్లోనే దొరుకుతుంది శ్రీనివాసరెడ్డి గారి దగ్గర. చాలామంది మనకు హైదరాబాద్ ఆఫీస్ కాల్ చేస్తున్నారు. అద్దంకి ఏరియాలో కానీ చుట్టుపక్కల మండలాల్లో కానీ ఇక్కడ మీకు అవైలబుల్గా దొరుకుతుంది. దాంతోపాటు ఆదిత్య మినరల్ మిక్చర్ కూడా దొరుకుతుంది, కాల్షియం కూడా దొరుకుతుంది. ఇది 1 లీటర్, 5 లీటర్, 20 లీటర్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. అద్దంకి వెరీ నియర్ మీకు. సార్ ఇది అడ్రస్ చెప్పండి సార్ ఒకసారి.
సార్. అద్దంకి రామ్నగరు, బ్యాంక్ ఆఫ్ బరోడా ఎదురు ఉంటుంది. సూర్య రెస్టారెంట్ పక్కన ఉంటుంది సార్. అవును సార్, కాలువకట్ట రోడ్డు అంటారు సార్.
పక్కన ఉంటుంది. ఓకే ఓకే. మీకు చుట్టుపక్కల రైతులు ఎవరైనా రావాలంటే ఎలా రావాలి సార్? బస్ స్టాండ్కి దగ్గరేనా?
అవును సార్, బస్ స్టాండ్కి ఒక హాఫ్ కిలోమీటర్లో ఉంటుంది సార్.
హాఫ్ కిలో
అద్దంకి నుంచి ఒంగోలు వెళ్ళే రూట్లో మేదరమెట్ల రోడ్డు అంటే సరిపోతుంది.
సరిపోతుంది.
Okay sir.
Okay. చూసారు కదండి, మనకు ఈ ఏరియాలో అద్దంకి ఏరియాలో dr jeevamithra కానీ, ఆదిత్య మినరల్ మిక్చర్ కానీ, కాల్షియం కానీ, ఇప్పుడు కొత్తగా మీకు FMD నోరు పుల్లు కానీ, కాలు గిట్టెలు, కుంటుడు వ్యాధికి, గాలి కుంటు వ్యాధికి కూడా FMD spray వచ్చింది. ఈ స్ప్రేతో కూడా ఎక్కువ రైతులు ప్రధాన సమస్యగా కుంటు వచ్చి నోటి పుల్లు వచ్చి ఆహారం తినలేక చనిపోతున్నాయి. అందుకని ఆదిత్య FMD spray కూడా వచ్చింది. ఇది కూడా వాడుకొని వాటి నుంచి మీరు బయటపడండి. అది కూడా ఇక్కడ మనకు అద్దంకి శ్రీ వినాయక వెట్పెట్ ఫామ్లో లభిస్తుంది. Thank you అండి, నమస్తే.